ప్రథమ పూజలు అందుకునే విఘ్ననాథుడి ఆ వినాయకుడి చవితి ప్రారంభం కానుంది. ముఖ్యంగా కరీంనగర్ జిల్లా కేంద్రంలోని సెయింట్ జాన్స్ ప్రాంతంలో శివ థియేటర్కి సమీపంలో ఉన్న ఆ వినాయక విగ్రహాల తయారీ కేంద్రం వద్ద పట్టణ ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున బారులు తీరుతున్న పరిస్థితి అయితే ఉంది. అంటే ఆ మరొక 2 రోజుల్లో ఈ వినాయక చవితి పండగ ఉండడంతో ఇప్పటికే వినాయక విగ్రహాల కొనుగోలుకు సంబంధించి ప్రజలు ఇప్పటికే రోడ్లపైకి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. తమ పిల్లలకి ఏదైతే ముఖ్యంగా వినాయక చవితి అంటే ప్రధానంగా చిన్నారులు అత్యంత ఇష్టపడే పండుగ కూడా వినాయక చవితి అని కూడా చెప్పవచ్చు. అయితే ఈ వినాయక చవితికి విఘ్ననాథుడి అనేక రూపాలలో ఈ శివ థియేటర్ ప్రాంతంలోని ఈ మార్కెట్లో అనుగుణంగా, మార్కెట్కి అనుగుణంగా కూడా వినాయక విగ్రహాలు రంగురంగుల రూపాలలో కూడా తయారు చేస్తూ ఉంటారు. ఈ ప్రాంతంలో ప్రధానంగా ఈ 2 రోజులు పెద్ద ఎత్తున కొనుగోళ్లు కొనసాగుతుంటాయి. భారీ విఘ్ననాథులతో పాటు మరికొన్ని చిన్న విగ్రహాలు కూడా ఈ ప్రాంతంలో ఏదైతే కొనుగోలు చేస్తుంటూ ఉన్నారు. మహిళ ఉన్నారు, ఆ మహిళను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అంటే ఈ వినాయక విగ్రహాల ధరలు ఎలా ఉన్నాయి? ముఖ్యంగా పిల్లలు, మీ పిల్లలు అత్యంత ఇష్టపడే పండుగ ఈ వినాయక చవితి కదా, అంటే ఎలాంటి రూపాలు ఉన్నాయి ఇక్కడ? అది వీళ్ళు ఏమని అడుగుతున్నారు?
జ్యోతి నగర్ నుంచి వచ్చానండి. మా పిల్లలు ఈ వినాయక చవితి మేము చాలా జరుపుకుంటామండి. 10 డేస్ పెట్టుకొని పూజలు చేసుకొని నవరాత్రులు చాలా సంబరంగా జరుపుకుంటాం. పిల్లలు ఇష్టంగా ఇప్పుడు వినాయకుని చూసేందుకు వచ్చాము, మేము తీసుకుంటున్నాము. ధరలు కూడా తక్కువనే ఉన్నాయి, మంచిగా మన తగ్గట్టుగానే ఉన్నాయి. చాలా బాగుంది. ఈ పండుగ తొందరగా వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా పిల్లలు కూడా చాలా ఈ పండుగను జరుపుకోవాలని మేము అందరం కోరుకుంటున్నాం.
చెప్పమ్మా నువ్వు, అంటే ఇక్కడ వినాయకుడు మీ మమ్మీని వినాయకుడి కొనియమని అడుగుతున్నావు కదా, వినాయకుడి విగ్రహాలు ఎట్లా ఉన్నాయి? నీకు ఎలాంటి వినాయకుడు కావాలి?
నాకు మంచి వినాయకుడు కావాలి.
మట్టి వినాయకుడు కావాలి? ఎందుకని మట్టి వినాయకుడి కావాలి?
ఎందుకంటే చెరువుల అది కలుగుతుంది కాబట్టి.
చెప్పండి. పొల్యూషన్.
हाँ, मैं 20 साल से इधर हूँ। मेरा पप्पा को 25 साल हो गया। मैं 20 साल से इधर बेच रहा। वो अगले साल में बहुत लॉस हुआ, ये साल में क्या है कि कैसा होता मेरे को मालूम नहीं, मगर धंधा इधर अच्छा होता शिवा टाकीज पे।
मेरे को मालूम है इधर धंधा बोले तो मैं 20 साल से बेच रहा, मेरे को मालूम है अच्छा धंधा होता। किसी 50 रुपये से लगा के 1500 तक है। आपको होना बोले तो करीमनगर पे शिवा टैक्स पे आ जाना, पेट्रोल पंप है उसका बाजू में आ जाना बस।
రంగుల రూపాలతో పాటు ఇక్కడ ప్రధానంగా ఈ మార్కెట్ శివ థియేటర్ సమీపంలో ఈ వినాయక విగ్రహాల కొనుగోలు అయితే చేస్తూ ఉంటారు. అయితే పర్యావరణ పరిరక్షణ కోసం కూడా మట్టి గణనాథులను పూజించాలి, మట్టి గణనాథులను ప్రతిష్ఠించాలంటూ కూడా చిన్నారులు కూడా చెప్తున్న పరిస్థితి. ఏదైతే పూజలందు ప్రథమ పూజ అందుకునే ఆ విఘ్ననాథుడి ఆగమన్ కూడా ప్రారంభం కానుంది. 9 రోజులు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించిన తర్వాత శోభాయాత్ర ద్వారా నిమజ్జనం చేసి మళ్ళీ రావయ్య గణపయ్య అంటూ కూడా వీడ్కోలు పలికే కార్యక్రమం కూడా నెలకొంటుంది. కెమెరా పర్సన్ సుమంతో శ్రీకాంత్, మైత్రి న్యూస్, కరీంనగర్.